చిన్నపాటి బిల్ కలెక్టర్ గా మున్సిపల్ కార్పొరేషన్లో విధులకు ఎక్కి మున్సిపల్ కార్పొరేషన్ అంతా ఆయన గుప్పెట్లోకి తెచ్చుకున్న ఘనుడు దాసరి నరేందర్. బిల్ కలెక్టర్ నుండి ఏకంగా పదుల సంఖ్యలో బినామీలను ఏర్పాటు చేసుకుని వారి పేరిట లక్షలు కోట్ల రూపాయలు పక్కన పెట్టుకున్నాడు అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓ విధంగా చెప్పాలంటే మున్సిపాలిటీలో ఏ పని జరగాలన్న సంబంధిత అధికారి వద్దకు వెళ్లిన నరేందర్ను కలిసారా అనే నానుడే అందరికీ తెలిసిందే. కర్త కర్మ క్రియగా పేరు గాడించిన నరేందర్. డబ్బులు ఇచ్చావా అది ఎంత పెద్ద పనైనా సమస్య అయినా ఏ అధికారి అయినా ఏది చేసే నైనా పని పూర్తి చేయడం అయిన నైజం. డబ్బు తీసుకుంటే మాత్రం పని అయినట్టే ఇది అందరికీ తెలిసిందే. పనిచేయక ఉండడని నగర ప్రజల్లో చాలామందికి తెలిసిన బహిరంగ రహస్యమే. ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం మున్సిపాలిటీలో ఉన్న ఆయా విభాగాల్లో ఉన్నతాధికారుల మాటలు వింటారా వినరో గాని ఈయన చెప్పింది వేదం, ఈయన చెప్పింది శాసనం, ఈయన చెప్పిన పని చేయాల్సిందే అంటే ఏ స్థాయికి ఎదిగాడో ఆలోచించాల్సిన విషయానికి. అసలు ఏసీబీ అధికారులకు ఎలా పట్టుబడ్డాడు? అయితే ఏసీబీ అధికారులు వచ్చిన ఫిర్యాదుల మేరకు సుమారు ఎనిమిది నెలల క్రితం నుండి మాటువేసి వల పన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని సంచలనం సృష్టించారు. సుమారు రెండు దశాబ్దాలు ఆయన కన్సన్నుల్లో జరిగిందంటే మున్సిపాలిటీలో ఇంకెన్ని అక్రమాలు జరిగాయో ఎంతమంది అధికారులు ఆయన చేతుల్లో ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Nizamabad municipal corporation incharge revenue officer Dasari Narender ఇంట్లో ఏసీబీ అధికారుల దాడి విషయానికి తెలిసిందే. వినాయక్ నగర్ అశోక టవర్లోని ఇంట్లో, కోటగల్లిలోని ఇంట్లో, నిర్మల్లో లభించిన ఆస్తులు, నగదు బంగారం విలువ అక్షరాల ఆరు సున్నా ఏడు కోట్లు పట్టుబడ్డాయి. ఇంట్లో నోట్ల కట్టల విలువ రూ. రెండు తొంభై మూడు కోట్లు పట్టుబడింది. ఐదు వందలు నోట్ల కట్టలను లెక్కించడానికి ఏసీబీ అధికారులకు డబ్బులు లెక్కించే కౌంటింగ్ మేషన్లను వాడారంటే ఆలోచించండి. నరేందర్, అతని భార్య, తల్లి పేర్ల మీద వివిధ బ్యాంకులో ఏడు అకౌంట్లలో ఒకటి పది కోట్లు నగదు, యాభై ఒకటి తులాల బంగారు ఆభరణాలు, పదిహేడు వివిధ ప్రాంతాలలోని స్థిరాస్తుల విలువ ఒకటి తొంభై ఎనిమిది కోట్లు. తొలిసారి ఓ ఉద్యోగి వద్ద ఆదాయానికి మించి ఆస్తులు ఆరు సున్నా ఏడు కోట్లు మార్కెట్ విలువ దీనికి నాలుగింతలు. బినామీ పేర్ల మీద నిజామాబాద్, మహారాష్ట్ర ఇతర ప్రాంతాల్లో లెక్కలేనంత స్థిరాస్తులు. నూతన కలెక్టరేట్ ప్రాంతంలో ఐదు వందలు గజాల స్థలాన్ని ఇటీవలే కాలంలో విక్రయించినట్టు సమాచారం. అలాగే పులాంగ్ చౌరస్తాకు అనుకుని సుమారు రెండు కోట్ల వరకు ప్రభుత్వ ఆదాయం వచ్చే విషయంలో కేవలం చాలా తక్కువ డబ్బుతో పని కానిచ్చారంటే మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాల్సింది. ఇంకా లెక్కలేనన్ని ఇంకా కొంతమంది మున్సిపాలిటీతో సంబంధం ఉన్న కొందరిపై బినామీలున్నట్టు సమాచారం. ఇలా ఒక్కొక్కటిగా ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి. చివరికి నిన్న ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్న సమయంలో ఆయన ఆఫీసులో సుమారు లక్ష రూపాయలు పట్టుబడినట్లు తెలిసింది.
ఓ సమస్య విషయానికి పట్ల లక్ష రూపాయలు ఓ అధికారికి అప్పగించేందుకు మున్సిపాలిటీకి వచ్చిన బాధితుల డబ్బుగా తెలిసింది. ఈ డబ్బును ఫైల్స్ మధ్యలో పెట్టి సదరు అధికారికి పంపడం, అలాగే డబ్బులు అధికారికి చేరాక సదరు పనికి సంబంధించిన ఓటిపి ఇతర వివరాలను తిరిగి నరేందర్ కు పంపడం కొన్నేళ్లుగా జరుగుతున్న తతంగం అని తెలిసింది. అలాగే ఇటీవల కాలంలో నరేందర్ బదిలీపై వెళ్తాను అనుకున్నా సమయంలో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఓ ఉన్నత స్థాయి అధికారి సూచన మేరకు అధికారి సపోర్టుతో బదిలీ ఆగినట్టు తెలిసింది. అయితే మున్సిపల్ కార్పొరేషన్ పనులతో సంబంధాలు అంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్ విభాగంగానే, ఇంజనీరింగ్ సెక్షన్ విభాగం గానీ చివరికి జననం మరణ ధృవపత్రాల జారీ గాని నరేందర్ ఎవరికి చెబుతారో వారి పనులు కావాల్సిందే. చివరికి మున్సిపల్ కార్యాలయానికి పని నిమిత్తం వచ్చిన వారికి కూడా కావలసిన పత్రాలు ఏదైనా ఎవరి దగ్గరికి వెళ్లాలో నరేందర్ చెప్పాల్సిందే. అయితేనే పని జరుగుతుంది. అయితే ఇప్పటికి నరేందర్ కు సంబంధించిన బినామీలంటూ కేవలం కుటుంబ సభ్యులు, బంధువులు వద్ద తనిఖీలు చేశారు కానీ ఇంకా పదుల సంఖ్యలో బినామీలున్నట్టు బహిరంగంగా తెలుస్తుంది. బినామీలను సైతం అదుపులోకి తీసుకుని విచారిస్తే ఇంకెన్ని కోట్ల రూపాయలు బయటకు వస్తాయో అర్థం కాని పరిస్థితి. మొత్తంగా ఏ పని జరిగిన చివరికి మున్సిపల్ కమిషనర్ సంతకంతో అనుమతి పత్రాలు జరగాల్సి ఉంటుంది. ఈ కోట్ల కుంభకోణం పట్ల రాష్ట్రవ్యాప్తంగా సర్వత్ర పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. మరో విషయానికి ఏమిటంటే గతంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గా మంచి పేరు గడించిన అప్పటి డాక్టర్ యోగితా రాణా గారు పనిచేసిన సమయంలో ఇప్పటి మున్సిపల్ కమిషనర్ సిసితో అవినాభావ సంబంధాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఏదేమైనా మున్సిపల్ కమిషనర్ కు కూడా ఓ రకంగా పరోక్ష కారకులుగా తెలిసింది. ఇప్పుడు జరిగిన ఏసీబీ దాడులతో బినామీలుగా ఉన్న కొంతమంది మరియు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని కొంతమంది అధికారుల గుండెల్లో గుబులు మొదలైంది.
సరే.
ఫోటో అటు చూడొద్దు ఎవరు చూస్తున్నట్టే.
First one sheet one one sheet five eight seven one sheet seven eight one sheet One sheet. Five zero zero eight three three. Next వచ్చేసి two six six two five two six six two six two six.
Gold కదా, గోల్డ్ బంగారం. ఏం లేనట్టు చేస్తారు.